Hi hello welcome to my lovely lifestyle. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. వర్షాలు గ్యాప్ లేకుండా పడుతున్నాయి. అందరూ ఇంట్లో ఖాళీగా ఉన్నామేమో, ఎక్కడికైనా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. అది ఎన్ని గంటలకు అనుకుంటున్నారు? మార్నింగ్ పది గంటలకి. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని మేమైతే maredumelli వెళ్దామని ఫైనల్గా డిసైడ్ అయిపోయి స్టార్ట్ అయిపోయాం. maredumelli అయితే ఎప్పుడు వెళ్తూ ఉంటాం, కానీ ఎప్పుడు రైనీ సీజన్లో వెళ్ళలేదు. ఇలా వర్షం పడుతుంటే ఈ long drive అయితే చాలా బాగుందండి. రాజమండ్రి నుంచి maredumelli అయితే ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఆన్ the way దారంతా ఇలా ఒక రోడ్డు, అటు ఇటు చెట్లు, కొండలు, చాలా గ్రీనిష్గా చాలా బాగుంటుందండి. మామూలుగా చూసే కన్నా ఈ వర్షంలో ఆ చూడడానికి ఇంకా అందంగా అనిపించింది. బెంగళూరు చుట్టుపక్కల ఊటీ, కొడైకెనాల్ ఎలాగో, వైజాగ్ చుట్టుపక్కల అరకు వ్యాలీ ఎలాగో, ఈ తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరికీ కూడా ఈ రంపచోడవరం maredumelli అలా ఉంటుందండి. ఇది ఆంధ్ర ఊటీ అనుకోండి. ఇంకా ఇప్పుడు మేము వెళ్ళిన ఏరియాలో అయితే రెండు వాటర్ ఫాల్స్లు ఉన్నాయండి, అమృతధార, జలతరంగిణి అని. అదేంటంటే మనం ఎంట్రీ ఫీ తీసుకుని లోపలికి వాటర్ ఫాల్స్ లోపలికి కొంచెం ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళాలి. ఆ ప్లేస్ అంతా కూడా ఇప్పుడు బురదగా కొంచెం వర్షానికి బాగోదు, అందుకని ఇంకా వాటర్ ఫాల్కి వెళ్ళడానికి మేము ఇంకా ఆ ప్లాన్ అయితే స్కిప్ చేసేసుకున్నాం. ఆ రోజంతా కంటిన్యూగా వాన పడుతూనే ఉందండి. అందుకని మేము ఏం చేసేవాళ్ళం అంటే ఎక్కడ వ్యూ బాగుంటే అక్కడ కార్ ఆపేసి, కార్లో ఆల్రెడీ గొడుగులు పెట్టుకున్నాము. ఆ గొడుగులు తీయడం, బయటికి వెళ్ళడం, ఫోటో షూట్లు చేసుకోవడం, ఆ వ్యూ అంతా చూసి ఎంజాయ్ చేసి మళ్ళీ కార్ ఎక్కి మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. వెళ్ళే దారంతా కూడా ఈ గొర్రెలు వస్తూనే ఉన్నాయండి. వీటిని తప్పించుకుంటూ ఒక పక్క నుంచి వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. వీటికి కూడా వర్షం అంటే ఇష్టం అనుకుంటా పాపం, మాలాగే ఇవి కూడా తిరుగుతున్నాయి. ఒక్కొక్క దాని కాస్ట్ ట్వంటీ థౌజండ్ వేసుకున్న లక్షల్లో ఉంటుంది కదండి. ఒక్క నిమిషం ఈ బిజినెస్సే బాగుంది అనిపించింది నాకు. ఇంకా అలా వ్యూస్ చూసుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ చాలా టైం వరకు తిరుగుతూనే ఉన్నామండి. అప్పటికే టైం వన్ థర్టీ టూ అయిపోయింది. ఇంకా లంచ్ చేద్దామని ఎక్కడైనా ఆగుదామని ఫ్రంట్కి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఫేమస్ ఏంటంటే bamboo chicken and bamboo biryani. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే టేస్ట్ చేయకుండా అస్సలు వెళ్ళరండి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ అలా బ్యాంబూస్ కాలుతానే ఉంటాయి, చికెన్ అమ్ముతూనే ఉంటారు. ఇక్కడ ఇంకా అన్నీ అలా లైన్గా ఉంటాయండి. ఎక్కడైనా కూడా బ్యాంబూ చికెన్ ఉంటుంది, బ్యాంబూ బిర్యానీ ఉంటాయి, నార్మల్ బిర్యానీస్ కూడా ఉంటాయి. ఇంకా మేమైతే ఒక రెస్టారెంట్కి వచ్చాం. ఇదేమంత పెద్ద రెస్టారెంట్ కాదు, చిన్న రెస్టారెంట్. ఇంకా మేమైతే bamboo chicken, bamboo biryani order చెప్పుకున్నామండి. టేస్ట్ అయితే బ్యాంబూ చికెన్ అయితే వావ్ అనిపించింది, కానీ బ్యాంబూ బిర్యానీ ఓకే ఓకే అన్నట్టుంది. ఎందుకంటే లాస్ట్ టైం తిన్నదైతే టేస్ట్ చాలా బాగుందండి. దాంతో కంపేర్ చేస్తే నాకేం అంత అనిపించలేదు. ఇంకా తినేసి మేము ఇంకా కొన్ని వ్యూస్ చూద్దామని ఇంకా ఫ్రంట్కి వెళ్తున్నాం అన్నమాట. పుష్ప షూటింగ్ ఇక్కడ కూడా జరిగిందంటండి. ఇంకా కొన్ని అయితే గుడిసె అనే ఒక ఏరియాలో జరిగినాయి. కానీ అదొచ్చేసి ఇప్పుడు మేమైతే రాజమండ్రి నుంచి ఎయిటీ కిలోమీటర్స్ వచ్చాం కదా, ఇంకా గుడిసె అనే ఏరియా maredumelli నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ చూపిస్తుందండి.
ఆ ప్లాన్ ఉంటే ఇంకా మార్నింగే రావాలనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మేము అంత దూరం వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ కొంచెం చీకటి పడిపోతుంది. అది కాక ఈ ఏజెన్సీ ఏరియాలో ఏంటంటే ఈవినింగ్ త్రీ ఫోర్ ఆ టైంకి చాలా చీకటి అయిపోతుందండి. సో అందుకని ఇంకా గుడిసె వెళ్తే ఇంకా మార్నింగే స్టార్ట్ అయ్యి ఆ ప్రోగ్రామ్ ఉన్న వాళ్ళైతే అలా వెళ్ళండి. ఇలా అయితే వేస్ట్ అని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళలేదు. అప్పటికే వర్షం పడుతుంది కదా, చాలా వరకు చెట్లు అవి పడిపోతున్నాయండి. మేము వెళ్ళే ఏరియాలోనే కొన్ని కొన్ని చూసాము, ఇంక మాకు భయం వేసింది. రైనీ సీజన్లో చూడడానికి బాగుంటుందని వచ్చాం కానీ కొంచెం అంత సేఫ్ కాదు. కాకపోతే మేము జాగ్రత్తగానే వెళ్తున్నాంలేండి. ఇంకా ఈ లొకేషన్కి అయితే వచ్చాక నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే కూర్గు కొడైకెనాల్లో ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఆ లొకేషన్ కానీ ఫాగ్ కానీ చాలా బాగుంది. నాకైతే ఒక్క నిమిషం కొడైకెనాల్లో ఉన్నావా అనిపించిందండి, అంత బాగుంది లొకేషను. ఈ వాతావరణం చూడండి, వర్షం తగ్గింది కదా అని మేమేమో కారు ఆపి కిందకు వస్తుంటే వర్షం మళ్ళీ ఎక్కువైపోతుంది. సో మళ్ళీ మేము వెంటనే లోపలికి వెళ్ళి కూర్చుంటున్నాం. నాకైతే ఇలాంటి ప్లేసెస్ చాలా ఇష్టం అండి. అందుకనే నేను ఈ ప్లేస్ని ఆ వన్ డే అంతా చాలా ఎంజాయ్ చేశాను. నాకిలాగా ఇలా నేచర్ని ఇష్టపడే వాళ్ళకైతే ఈ maredumelli అయితే పర్ఫెక్ట్ ప్లేస్ అనే చెప్తాను. మాకైతే దగ్గరే కాబట్టి ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ ప్రోగ్రామ్ అని పెట్టుకున్నాము. లేదు ఇక్కడ స్టే చేయాలనుకునే వాళ్ళకి రిసార్ట్స్ ఉంటాయండి, అండ్ గవర్నమెంట్ రిసార్ట్స్ కూడా ఉంటాయి. మీరు ఎవరైనా ఇలాంటి ప్లేసెస్లో స్టే చేయాలనుకుంటే ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. మాకైతే ఆ రోజు ఏం అంత వేలైతే ఖర్చు అయిపోలేదండి. కాకపోతే ఆ రోజు మేము చేసిన ఎంజాయ్మెంట్ అయితే అసలు డబ్బుతోనే వెలకట్టలేం. మాకైతే అంత బాగా నచ్చింది మా ఈ one day trip. అసలే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే వాటర్ ఫ్లో చూడండి ఎంత బాగుందో. కానీ ఇక్కడ ఇంకొక ప్రమాదం కూడా ఉంటుందండి. సడన్గా వాటర్ ఫ్లో పెరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడు కూడా కిందకి వెళ్ళి అలాంటి రిస్క్లు అయితే చేయకూడదు. మేమైతే అలాంటి ఫీట్లు ఏం చేయలేదండి. సరదాగా అలా పైనుంచి చూస్తూనే ఎంజాయ్ చేసాము. మనం కూడా చాలా న్యూస్లో చూస్తాం కదండి, వాటర్ ఫ్లో వచ్చి చాలా ప్రమాదాలు జరుగుతూ ఉండడం. అందుకనే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడమే చాలా మంచిది. ఎంజాయ్మెంట్ ముఖ్యమే కానీ మన లైఫ్ ఇంకా ముఖ్యమండి. అందుకని ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అన్ని వ్యూ పాయింట్లు కవర్ చేసేసామండి. ఇంకా ఇప్పుడు మేము ఇంటికి స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి మేము ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. ఎలా అనిపించింది మీకు కూడా maredumelli నచ్చిందా? మీరు ఎవరైనా రాజమండ్రిలో ఉన్నా లేదా ఈ maredumelli చుట్టుపక్కల ఉండి ఇంకా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి. ప్లేస్ అయితే చాలా బాగుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.